నియోజకవర్గానికి సంబంధించి ఏం జరుగుతుంది అనే అంశాన్ని చూద్దాం. ఎవరు గెలిస్తే ఏం జరుగుతుంది ఒకసారి చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక రెఫరెండంగా మారిపోయింది. ఇక పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ దాదాపుగా ముస్లింల సామాజిక వర్గానికి సంబంధించి 60% పైగా కూడా బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని తేలింది. ఇక రేవంత్ రెడ్డి బీజేపీ మనిషి అని, కాంగ్రెస్ను నమ్మే పరిస్థితి లేదని మైనార్టీలు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నప్పటికీ కూడా ముస్లింలు మాత్రం బీఆర్ఎస్ వైపే నిలుస్తున్నారని తేలింది. ఈ నేపథ్యంలో ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిస్తే ఏమవుతుంది, ఏ పార్టీ ఓడిపోతే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సో ఎవరు గెలిస్తే ఏం జరుగుతుంది? జూబ్లీహిల్స్ ప్రజల చేతిలో రాష్ట్ర రాజకీయం. కాంగ్రెస్ ఓడిపోతే ఏంటి, గెలిస్తే ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ గెలిస్తే ఏం జరుగుతుంది, ఓడిపోతే పరిస్థితి ఏంటి, గెలుపోటములకు బీజేపీ ఎంత దూరంలో ఉంది? సంచలన సర్వే రేపుతున్న ముస్లిం ఓటర్పై సర్వే అంటూ కూడా చూడొచ్చు. ఒక ముస్లింల మద్దతు కాంగ్రెస్ ఎంఐఎం కా బీఆర్ఎస్ కా? ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రేవంత్ రెడ్డికి రెఫరెండం కాబోతుందా? సో పూర్తి స్థాయిలో ఒకసారి చూద్దాం. మొట్టమొదటిసారిగా అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎపిసోడ్నే చూద్దాం. కాంగ్రెస్ గెలుస్తే అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల చాలా వరకు పూర్తి స్థాయిలో Telangana రాష్ట్ర రాజకీయాలు మారినాయా? Telangana అభివృద్ధి ఏమన్నా మారిందా అంటే తారాస్థాయిలో ఉన్న అభివృద్ధి కాస్త నేలవైపు తొంగి చూసి నేలమట్టం అయిపోయిన పరిస్థితి చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో అసలు కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్ ఓడితే ఏం జరుగుతుంది అనే ఎపిసోడ్ని చూద్దాం. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఆ క్రెడిట్ మొత్తం రేవంత్ రెడ్డి ఖాతాలోనే పడుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై చాలా వ్యతిరేకత ఉంది. రైతులు, మహిళలు, నిరుద్యోగులు, వృద్ధులు ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని వర్గాల ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఇంత వ్యతిరేకతతో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి చేసేది కరెక్టే అనే సంకేతాలు వెళ్తాయి. ఆయన చరిష్మా వల్లే గెలిచిందని చెప్పుకుంటారు. మేనిఫెస్టో పెట్టిన హామీలు అమలు చేయలేకపోయినా ప్రజలు కాంగ్రెస్ వైపే, కాంగ్రెస్ వెంటే ఉన్నారన్న నమ్మకం కలుగుతుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇతర పార్టీలోకి తొంగి చూసే వాళ్ళు కూడా ఆగిపోయే అవకాశం ఉంటుంది అనేది ప్రధానమైన అంశం. సో ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే జరిగే పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా లేదా కాంగ్రెస్ పార్టీ గెలిచినా కూడా జరిగే ఎపిసోడ్ ఏంటి అంటే ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత ఏర్పడిన ఉప ఎన్నికలలో ఒకవేళ గెలిస్తే గనక ఇదంతా రేవంత్ రెడ్డి చరిష్మా. 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఇవ్వకపోయినా కూడా కాంగ్రెస్ వైపే ప్రజలున్నారు అనే సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. రేవంత్ రెడ్డి వల్లే గెలిచిందన్న సంకేతం వెళ్ళిపోతుంది. దానివల్ల ఎవరైతే కాంగ్రెస్ పార్టీని వీడాలనుకుంటున్నారో వాళ్ళందరూ క్వశ్చన్ మార్క్గా మారిపోతారు. ఇది కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలిస్తే. మరి కాంగ్రెస్ పార్టీ ఓడితే పరిస్థితి ఏంది అనేది కూడా చర్చిద్దాం.
ఈ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే రేవంత్ ఇమేజ్ పడిపోయినట్లే లెక్క. ఆయన పాలనపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని స్పష్టమవుతుంది. రెండేళ్లలో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, హైడ్రాతో ఇల్లు కూల్చడం, రైతులకు రైతు బంధు ఎగొట్టడంపై జనం సీరియస్గా ఉన్నారనేది తేలిపోతుంది. అంతేకాదు, రేవంత్పై వచ్చిన ఆరోపణలన్నీ ప్రజలు నమ్ముతున్నారనేది అర్థమవుతుంది. దీంతో రానున్న రోజులలో మంచి పాలన అందే అవకాశం లేకపోలేదు. ఇదే సమయంలో రేవంత్ వ్యతిరేక వర్గం కట్టర్ కాంగ్రెస్ బ్యాచ్ మొత్తం ఒకటై మల్లికార్జున్ ఖర్గేకు ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే రెండు వర్గాలుగా విడిపోయే ఛాన్స్ కూడా ఉంది. ఒకటి రేవంత్ కాంగ్రెస్ అయితే మరొకటి కట్టర్ కాంగ్రెస్ అనే అంశానికి సంబంధించి తెర మీదకి వస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓడిపోతే పూర్తి స్థాయిలో జరగబోయే పరిణామం ఏంటి అంటే ఒకటే పరిణామం, రేవంత్పై ప్రజలందరూ కూడా వ్యతిరేకత ఉన్నారు. 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలకు నెరవేర్చలేకపోయాం. 22 కాలంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని చీకొట్టిలు. దాంతో పాటుగా ఇప్పటికే ఈ కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న చర్చ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీలో చాలా క్లియర్గా క్లారిటీగా కనుక మనం చర్చిస్తే కాంగ్రెస్ పార్టీలో చాలా వర్గాలు కూడా ఏర్పడ్డాయి. ఆ వర్గాలకు సంబంధించి రేవంత్ ఒక వర్గం అంటే వలసదారు కాంగ్రెస్ ఒక వర్గం, నిజమైన కాంగ్రెస్ అంటే కొట్టర్ కాంగ్రెస్కు సంబంధించి మరో వర్గంగా కూడా ఏర్పడిన పరిస్థితి కనబడుతుంది. దీంట్లో ఇక వర్గాలు గ్రూపులుగా పూర్తి స్థాయిలో మారిపోయిన తర్వాత ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మంత్రులకు మధ్య వ్యతిరేకత రావడం, దాంతోపాటు మంత్రులకు సంబంధించి ఎమ్మెల్యేలకు మధ్య వ్యతిరేకత రావడం, ఇటు ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చిన పరిస్థితి కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటి? ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జాతీయ అధ్యక్షుడైన మల్లికార్జున్ ఖర్గేకు Telangana లో ఉన్న రేవంత్ రెడ్డి వ్యతిరేకులంతా కూడా ఒక లేఖ ఇచ్చి, మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పరిపాలనను పూర్తి స్థాయిలో కూడా ప్రజలే వద్దనుకుంటున్నారు. దానికి ఒక నిజం ఏంటి అంటే పూర్తిగా కూడా వద్దనుకోవడానికి ప్రధానమైన ఎపిసోడ్ కూడా ఒకటే అంశం ఏంటి అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, అది ఓటమే జూబ్లీహిల్స్ ఎన్నిక కాబట్టి ముఖ్యమంత్రి మార్పు ఖచ్చితంగా చేయండి అంటూ కూడా చెప్పే అంశం కనబడుతుంది. దానికి సంబంధించి కాంగ్రెస్ ఓడిపోతే, ఇక ఇక్కడ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ గెలిస్తే అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ గెలిస్తే ఏమవుతుంది? ఇక బీఆర్ఎస్